నమస్తే అందరికీ, kuwaitandhra Telugu న్యూస్కు స్వాగతం. అలాగే ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే నడి రోడ్డు పైన గొడవ పడుతున్న వ్యక్తులను వచ్చేసి కువైట్ పోలీసులు అరెస్ట్ చేసి వారిని దేశ బహిష్కరణ చేయడం జరిగింది. దీని తర్వాత అధికారులు తెలిపిన సమాచారం ప్రకారం వచ్చేసి కువైట్ చట్టాల ప్రకారం ఎక్కడ పడితే అక్కడ గొడవలు పడటం, రోడ్డు పైన గొడవలు పడటం, వీధుల్లో కొట్లాడుకోవడం వచ్చేసి చట్టరీత్యా నేరం. ఇటువంటి ఏదైనా ఎవరైనా చేసినా ఉపేక్షించేది లేదని, అటువంటి వారికి కఠినమైన చర్యలు తీసుకుని దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. అలాగే ఖైతాన్ ప్రాంతంలో విద్యుత్ తీగలు ఏదైతే ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫార్మర్కు చెందిన తీగలు దొంగలిస్తున్న ఇద్దరు ప్రవాసులు వచ్చేసి కువైట్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వీరిని అరెస్ట్ చేసిన తర్వాత వీరి బ్యాగులు తనిఖీ చేయగా వీరి వద్ద తీగలు కట్ చేసేదానికి గల పరికరాలు అలాగే వైర్లు దొరకడం జరిగింది. తర్వాత వచ్చేసి వారు కూడా ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. కువైట్లో ప్రమాదకరంగా డ్రైవింగ్ చేస్తున్న వారిపైన నిఘా కఠినతరం. కువైట్ ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేకంగా అమర్చిన ట్రాఫిక్ కెమెరాల ద్వారా, అలాగే సోషల్ మీడియాలో ఎవరైతే ఈ ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడుతున్న వారి గురించి పోస్ట్ చేస్తున్న వీడియోల ఆధారంగా కేసులు అయితే నమోదు చేస్తున్నారు. గత వారం రోజుల్లో వచ్చేసి ఇటువంటి 8 కేసుల పైన వచ్చేసి అధికారులు చర్యలు తీసుకోవడం జరిగింది. ఇటువంటి ఎవరైనా చర్యలు పాల్పడినప్పుడు వారి వాహనాలను జప్తు చేయడం లేదా ట్రాఫిక్ ఇంపౌండ్ కేంద్రాలకు తరలించడం జరుగుతుంది. వారికి సమాచారం ఎవరైతే ఉల్లంఘించారో వాళ్ళకు సమాచారం అందజేయబడుతుంది. అందజేసిన వెంటనే వారు రాకపోతే వారిపైన వచ్చేసి కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి ట్రాఫిక్ ప్రతి చోట వచ్చేసి కెమెరాలు అమర్చడం జరిగింది. కాబట్టి వాహనదారులు అవి గమనించి ట్రాఫిక్ అధికారులతో సహకరించగలరు. ఈరోజు పూర్తి స్థాయిలో స్కూళ్ళు ప్రారంభం కావడంతో ట్రాఫిక్ కువైట్ మొత్తం వచ్చేసి ట్రాఫిక్ రద్దీ చాలా ఎక్కువగా ఉన్నింది. మొత్తం రోడ్లన్నీ ట్రాఫిక్తో జామ్ అయిపోవడం చూసేసి గమనించడం జరిగింది. ట్రాఫిక్ రద్దీ వచ్చేసి ఇలాగే ఇంకా రానున్న కాలంలో కూడా చాలా ఉంటుంది. కాబట్టి వాహనదారులు జాగ్రత్త వహించగలరు. లంచం తీసుకొని ఒక అధికారి వచ్చేసి అక్రమంగా మద్యం కేసులో ఒక ప్రవాసిని ఇరికించి దేశ బహిష్కరణ చేయాలని చెప్పి చూసిన ఒక అధికారికి వచ్చేసి పోలీస్ అధికారులు నిఘా వేసి అధికారిని పట్టుకొని రెడ్ హ్యాండెడ్గా 500 దినాల లంచం తీసుకుంటుండగా పట్టుకొని అతనికి వచ్చేసి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు 1000 దినాలు ఫైన్ విధించడం జరిగింది. ఇతను వచ్చేసి వేరే వ్యక్తి దగ్గర నుంచి 500 దినాలు లంచం తీసుకొని అతను చెప్పిన వ్యక్తిని వచ్చేసి మద్యం కేసులు ఇరికించి అతన్ని దేశ బహిష్కరణ చేయాలని చెప్పి చూశాడని చెప్పేసి అధికారులు వచ్చేసి ఇతన్ని వలపన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆ అధికారి ఇప్పుడు వచ్చేసి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు 1000 దినాల జరిమానా విధించారు. చట్టాలకు ఎవరు అతీతం కాదని చెప్పేసి మరోసారి ఈ సంఘటనలు కువైట్ తెలపడం జరిగింది. కువైట్ నుండి మనం ప్రయాణించేటప్పుడు 3000 దినాల కంటే ఎక్కువ అమౌంట్ ఉన్నా లేదా దానికి సమానమైన అదే వేరే డాలర్లు కానీ వేరే విదేశీ కరెన్సీ ఉన్నా కూడా కువైట్ ఎయిర్పోర్ట్లో తెలపాలి, డిక్లరేషన్ ఇవ్వాలి. అలాగే బంగారు నగలకు సంబంధించి నగలు, విలువైన నగలు, అలాగే చేతి గడియారాలు బంగారమే, అలాగే వజ్రాలు, అలాగే బంగారం కడ్డీలు, ఇవన్నీ ఎటువంటివి ఏదైనా తీసుకెళ్లేటప్పుడు మీ దగ్గర రిసిప్ట్ ఖచ్చితంగా ఉండాలి. దానికి సంబంధించి మీరు వచ్చేసి అధికారులకు ముందుగానే తెలియజేయాల్సి కూడా ఉంటుందని చెప్పేసి కువైట్ వచ్చేసి ఈరోజు ఒక ప్రకటన జారీ చేసింది. కాబట్టి బంగారం తీసుకువెళ్ళేవారు ఖచ్చితంగా రిసిప్ట్ మీతో పాటు అది మీ పేరు మీదుగానే ఉండేటట్టు చూసుకోండి. అలా కువైట్ డ్రైవింగ్ లైసెన్స్ గురించి వచ్చేసి చాలామంది వచ్చేసి రెన్యువల్ ఎలా చేసుకోవాలి ఆన్లైన్లో, అలాగే కార్డు ఎలా తీసుకోవాలంటున్నారు. దానికి సంబంధించి ఈ వీడియో చివరిలో పూర్తి వీడియో ఉంది, దయచేసి చూడండి. Thank you అండి. ప్రతిరోజు వచ్చేసి ఇలాంటి ముఖ్యాంశాలు వచ్చేసి మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కువైట్లో లైసెన్స్ రెన్యువల్ ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి, ఒకవేళ చేసుకున్న తర్వాత కార్డు ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, సింపుల్గా వివరిస్తాను, వీడియో చూడండి. ముందుగా ఎంఓఏలో లాగిన్ అయ్యేసి ఈ సర్వీస్ ఎంచుకోండి. తర్వాత రెన్యూ డ్రైవింగ్ లైసెన్స్ అని చెప్పేసి ఆప్షన్ ఎంచుకోండి. మీకు ముందుగా అకౌంట్ ఉండాలి. అకౌంట్ లేకుంటే క్రియేట్ న్యూ అకౌంట్ అని చెప్పేసి టైప్ చేయండి. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ అని చెప్పేసి క్లిక్ చేయండి. అక్కడ మీరు యూజర్ నేమ్ అవన్నీ కొట్టి మీదంతా ఇది చేసిన తర్వాత మీ అప్రూవల్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళు మీరు ప్రింట్ తీసుకొని కలెక్ట్ చేసుకోవచ్చు మీ డ్రైవింగ్ లైసెన్స్. ఇది వచ్చేసి అవెన్యూస్ మాల్లో కానీ, అల్కూత్ మాల్లో కానీ, ఈ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సర్వీస్ సెంటర్లో కానీ, జనరల్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ వైలేషన్ కార్యాలయాల్లో కానీ, లేదా సూక్ సిమెచ్ అని చెప్పి అంటారు కదా అక్కడ కానీ మీరు డ్రైవింగ్ లైసెన్స్ కార్డు తీసుకోవాలంటే 10 దినాలు పే చేయాల్సి ఉంటుంది. ముందుగా మీరు వచ్చేసి ఆ మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు సెలెక్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్, అరబిక్ కావాలంటే అరబిక్. తర్వాత మీ మొబైల్ ఇది బతాకా వచ్చేసి అందులో ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కార్డుని ఎంటర్ చేయాలి. తర్వాత మీ ఏమో ఏది యూజర్ నేమ్ ఇంతకుముందు మీరు క్రియేట్ చేసుకున్నారు కదా, ఆ యూజర్ నేమ్, పాస్వర్డ్, ఆ తర్వాత కంటిన్యూ. ఆ తర్వాత మళ్ళీ ఓల్డ్ డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి లోపల ఇది ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీ డ్రైవింగ్ లైసెన్స్ ఇన్ఫర్మేషన్ చెక్ చేసి ఆ తర్వాత ప్రింట్ అని చెప్పేసి క్లిక్ చేయాలి. తర్వాత మీ సివిల్ ఐడి బ్యాగ్ తీసుకొని మీ కొత్త డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి అన్ని మిషన్లు ఎక్కడికి మిషన్లు అయితే ఉంటాయో ఆ మిషన్లలో ఈ ప్రాసెస్ చేసి మీరు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది.